శ్రీ గురుభ్యో నమః. మూడో అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకం. ఓం సక్తాః కర్మణి అవిద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాం సదా సక్తః చికీర్షుర్ లోక సంగ్రహం. పదాల వివరణ. సక్తాః ఆసక్తితో, మమకారంతో, కర్మని కర్మలలో, కర్తవ్య కార్యములలో, అవిద్వాంస అజ్ఞానులు, శాస్త్రజ్ఞానం లేనివారు, యథా ఎలాగైతే, కుర్వంతి ఆచరిస్తారు, భారత అర్జున, కుర్యాత్ చేయవలెను, విద్వాన్ జ్ఞాని తత్వజ్ఞుడు, తథా అలాగే, అసక్తః ఆసక్తి లేకుండగా ఫలాపేక్ష లేకుండా, చికీర్షుః చేయదలిచిన వారు, లోక సంగ్రహం లోకానికి ఆదర్శం చూపడం. పరమాత్మ ఏమంటున్నాడంటే, అజ్ఞానులు స్వార్థంతో ఫలాభిలాషతో తమ తమ పనులు చేస్తారు. జ్ఞాని మాత్రం అంతఃకరణంలో ఫలాసక్తి లేకుండా కేవలం సమాజం సుస్థిరంగా ఉండాలని, ఇతరులు కూడా కర్తవ్యాన్ని చేయాలని ప్రేరేపించడానికి ఆచరిస్తారు. తన కర్మ సమాజానికి మార్గదర్శకమై నిలిచేలా ఉండాలి. జ్ఞాని తన కర్మను విడిచిపెట్టకూడదు. అజ్ఞానులకు సత్సంప్రదాయంను చూపడానికి కర్మ ఫలాపేక్ష లేకుండా సజీవంగా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఇంకా ఏమంటున్నాడంటే పరమాత్మ, జ్ఞానులు అజ్ఞానులు అని ఇద్దరు కర్మ చేయుదురు. కానీ అజ్ఞానులు ఫలాసక్తితో చేస్తారు, జ్ఞానులు ఫలాసక్తి లేకుండా చేస్తారు. ఒకరు కర్మయందు తగులుకొని కర్తృత్వ బుద్ధితో ఆచరిస్తారు, మరి ఒకరు తగులుకొనక కర్తృత్వరహితులై ఆచరిస్తారు. అజ్ఞానులు స్వార్థం కొరకు చేయుదురు, జ్ఞానులు లోకక్షేమం నిమిత్తం చేయుదురు. కర్మలను చేయుట ఇరువురికి సమానమే, కానీ పద్ధతిలో మాత్రం భేదము తేడా కలవు. ఒకరు కర్మలలో అంటుకొని పోవుదురు, మరి ఒకరు అంటక ఉందురు. అజ్ఞానులకు కర్మ బంధమును కలిగించును, జ్ఞానులకు కర్మ ముక్తిని ప్రసాదించును. ఒకే కత్తి తెలియక వాడినచో కీడు చేయును, తెలిసి వాడినచో మేలు చేయును. ఒకే అగ్ని తెలియక వాడినచో శరీరమును కాల్చును, తెలిసి చేసినచో వంటకం తయారగును. అట్లే కర్మ ఒక గొప్ప ఆయుధం వంటిది. దానిని పట్టుకొనుట, ఉపయోగించుకొనుట ముందుగా పెద్దల వద్ద నేర్చుకొనవలెను. అంటే జ్ఞానులైన వారు అజ్ఞానులకు నేర్పించవలెను. అప్పుడు అది సంసార బంధ విముక్తి అను లక్ష్యమును సాధించగలదు.
కర్మయోగమును ఎట్లా ఆచరించవలనో భగవద్గీత యందు భగవంతుడు అందరికీ తేటతెల్లముగా నేర్పుచున్నారు. చికీర్షుర్లోక సంగ్రహం అను పదం వాడడం వలన లోకహితమునందు పరమాత్మకు ఎంత ప్రీతియో తెలియజేయుచున్నది. భగవత్ ప్రీతికరమైన అట్టి లోక కళ్యాణమును సాధించుట జ్ఞాని యొక్క విద్యుత్ ధర్మం. తాపత్రయాగ్నిచే సంతప్తులకు ప్రాణికోట్లను తరింపచేయుటకు ఏ కొంచెం సహాయం చేసినను అది చాలా గొప్పది అగును. కావున విద్వాంసుడగువాడు అంటే జ్ఞాని ఆసక్తి లేకుండా కర్మలను చేయడం ద్వారా లోకహితమును సాధించవలనని పరమాత్మ ఈ శ్లోకంలో ఆదేశించుచున్నారు. వారిని చూచి ఇతరులు నిష్కామ మార్గమును అనుసరించి తరించుటకు వీలుండును. జ్ఞానులు అమృత సముద్రం అనే తీరాన్ని దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళి అక్కడ ఏ ఆ తీరం తర్వాత ఏముంది, ఎంత లోతు ఉంది, ఎట్లా ఈదాలి అన్నీ తెలుసుకొని మరలా తిరిగి యువతలికి వచ్చి యువతల ఉండే సాధారణ సాధకులకు ఎలా ఈత కొట్టాలి, ఏ దారిన వెళ్తే తిమింగలాలు మొసళ్ళు ఉండవు, ఎంత లోతుకు ఉంది, ఎలా ఈదడము, మధ్యలో ఆపకూడదు, ఏ దారిన వెళ్తే గమ్యాన్ని చేరతాము అని కొద్ది కొద్దిగా వారికి నేర్పించాలి. వారికి సముద్రాన్ని దాటడంలో సహాయం చేయాలి. ఇది ఉదాహరణకు మాత్రమే. ఈత సముద్రము అనేది ఇది ఉదాహరణకే. అలాగే ప్రతి విషయాన్ని తెలుసుకున్న జ్ఞానులు తెలియని వారికి నేర్పించి సహాయం చేయాలి అని పరమాత్మ చెబుతున్నాడు. భారత అను పదమును అప్పుడప్పుడు పరమాత్మ అర్జునుని సంబోధిస్తున్నాడు. అలా సంబోధించి అతని ఉత్సాహమును పెంచుతున్నారు. ఆ పదమునకు అర్థము భరత వంశమున జన్మించినట్టి అని అర్థం ఉన్నా ఇంకొక చక్కని అర్థం కలదు. భ అంటే ప్రకాశము, రతః అంటే ఆసక్తి కలవాడు, అంటే ప్రకాశమునందు ఆసక్తి కలవాడు భారతుడు అని అర్థం. పరమాత్మ చెప్తున్నాడు, అర్జున లెమ్ము, అజ్ఞానాంధకారమును పోగొట్టుకొని జ్ఞాన దీప్తి యందు నిరతుడవు కమ్ము అని పరమాత్మ ఉపదేశించాడు. శ్రీ గురుభ్యో నమః. మూడో అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం. ఓం న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. పదాల వివరణ. బుద్ధిభేదం మనస్సును గందరగోళం, న జనయేత్ కలిగించరాదు, అజ్ఞానం అజ్ఞానులకు తెలియని వారికి, కర్మసంగినాం కర్మలకు బలంగా ఆకర్షితులైన వారికి, జోషయేత్ ప్రోత్సహించాలి, సర్వకర్మాణి అన్ని విధుల కర్మలు, విద్వాన్ జ్ఞాని తత్వజ్ఞుడు, యుక్తః యోగంతో సమతతో, సమాచరన్ తానే కర్మ చేయుచు. దీని తాత్పర్యం ఏమంటే, జ్ఞాని తనకు ఉన్న ఉన్నత జ్ఞానాన్ని ప్రదర్శించి కర్మలో నిమగ్నమై ఉన్న అజ్ఞానులకు గందరగోళం కలిగించకూడదు. తానే యోగ మార్గంలో స్థితుడై కర్మలను సమతతో ఆచరించి వారిని కూడా తమ తమ కర్తవ్యాలలో నిమగ్నం చేయాలి. అంటే సత్యాన్ని బలవంతంగా చెప్పి వారి విశ్వాసాన్ని కదిలించకూడదు. వారిని క్రమంగా కర్మలోనే ఉంచి క్రమంగా జ్ఞానానికి నడిపించాలి. ఇంకా పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, సాధారణ స్థాయి సాధకులు సత్కర్మాచరణ చేసుకునే ప్రయత్నంలో ఉంటారు. ఆ సత్కర్మాచరణను ఏ విధంగా చేసుకుంటారంటే, దీనికి కర్తను నేనే, ఈ సత్కర్మాచరణ ద్వారా నాకు ఫలితం రావాలి అనే బుద్ధితో ఉంటారు. ఆ బుద్ధిని తత్వజ్ఞాని అనేటువంటి వాడు చెడగొట్టకూడదు. నా బుద్ధి భేదం జనయేత్, ఆ సత్కర్మల వలన నీకు ఫలితం లేదు, జ్ఞానం వల్లే ఫలితం వస్తుంది అనేటువంటి మాట అనవసర సందర్భాల్లో చెప్పకూడదు. సత్కర్మాచరణ చేసేటువంటి ప్రవృత్తికి భంగం కలిగే విధంగా ఉపన్యాసాలు చేయకూడదు. వారు సత్కర్మాచరణ చేస్తూ ఉంటారు, దానితో సంబంధం పెట్టుకుంటారు. అది తప్పు అనే మాట ఇప్పుడు చెప్పకూడదు. వారు సత్కర్మాచరణ చేస్తూ చేస్తూ ఉండగా వారికి విషయం చెప్తే అర్థమవుతుంది అనే దశ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఎంత కావాలో అంతే చెప్పాలి. ప్రారంభంలోనే చెప్పేసి వారిని భయపెట్టకూడదు, వారిని అటు ఇటు కాకుండా చేయకూడదు. మరి ఏం చేయాలంటే జోషయేత్, వారికి సత్కర్మాచరణల మీద ప్రీతి కలిగేటట్టు చేయాలి. తను ఆచరిస్తూ వారికి కూడా సత్కర్మాచరణ మీద ప్రీతి కలిగేటట్టు చేయాలి.
వారికి కూడా సత్కర్మాచరణ చేసి తీరాలి అనే ఉత్సాహం కలిగేటట్టు ప్రోత్సహించాలి. ప్రోత్సహించడం అంటే ప్రీతి కలిగేటట్లుగా చేయాలి. అంటే ఉన్నత స్థాయి సాధకులు కూడా శ్రద్ధగా సత్కర్మాచరణ చేస్తూ కనిపించాలి. యుక్త సమాచరన్ ఏ విధంగా అంటే ఏ విధమైన ఆసక్తి లేకుండా సమతా భావనతో జాగ్రత్తగా చేయాలి. పరమాత్మ చెప్పినట్టు యోగ కర్మసు కౌశలం రెండో అధ్యాయంలో యాభై శ్లోకంలో చెప్పినట్టుగా ఆ విధానాన్ని దృష్టిలో ఉంచుకొని సమతా భావనతో సత్కర్మలను చేసి మిగతా వారికి కూడా ప్రీతి కలిగేటట్టు చేయాలి. ప్రీతిని కలిగించి వారు కూడా సత్కర్మాచరణలో ఉండేటట్టు చూసుకోవాలి. వారిని ఆ మార్గంలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇది విద్వాన్ యుక్త సమాచరణ్ అంటే వారి కర్తవ్యం అని పరమాత్మ చెప్తున్నాడు. మాటల కంటే ఆచరణ గొప్పదని వీరు ఆచరించి మిగతా వారిని ఆచరింప చేయాలి అని పరమాత్మ.